నా సూచన.
రైట్. వైసీపీ నుంచి శేఖర్ రెడ్డి గారితో మాట్లాడదాం, రాష్ట్ర అధికార ప్రతినిధి. శేఖర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ బ్రహ్మనాయుడు గారు, మీకు తోటి ప్యానలిస్ట్ కి 99TV వీక్షకులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ సార్.
కల్తీ మద్యం ఈ ఎపిసోడ్ తెర మీదకి రాగానే ఆరోపణలు వచ్చిన వెంటనే ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నాయకులు దాసరపల్లి జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుడును తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసి తగు విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఇట్లు పల్లా శ్రీనివాసరావు, రాష్ట్ర అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ. గతంలో ఆరోపణలు వచ్చినా పట్టించుకొని జగన్ స్వయంగా మద్యం దందా. ఇది తెలుగుదేశం పార్టీ అధికారికంగా వారు విడుదల చేసినటువంటి దీని ఒక పోస్ట్ అనొచ్చు.
సార్ ముందుగా ప్యానల్ వాళ్ళందరికీ కూడా నమస్తే అండి. ఒక విషయం అండి, ఏదైతే శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఫారెస్ట్ ఆఫీసర్లని తప్పతాగి చితక బాధితే చర్యలు తీసుకుంటున్నాం అన్నారు సార్. దాదాపు 2 నెలలు 3 నెలలు అయింది అనుకుంటా.
కాదు కదా, తప్పతాగి అనేది కరెక్ట్ కాదేమో కదా కృష్ణారెడ్డి గారు ఆ మాట అంటాం.
100% 100% ఎవరైతే ఫారెస్ట్ అధికారులు
ఎవరు టెస్ట్ కూడా చేయలేదు కదా సార్ బీపీ అనేది.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ అది.
ఇచ్చినటువంటి కంప్లైంట్ అది, ఫారెస్ట్ అధికారులు ఇచ్చినటువంటి కంప్లైంట్ సార్ అది. తప్ప తాగి అనే కంప్లైంట్ ఫారెస్ట్ అధికారులు ఇచ్చారు, మేం కాదు. దాన్ని మీరు ఎలా ఖండిస్తారు? ఫారెస్ట్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారు అసలు దాన్ని నేను ఉటంకిస్తా ఉన్నా. ఎస్, మరి చర్యలు ఏమయ్యాయి సార్ ఇంతవరకు?
కేసు నమోదు చేశారు వాళ్ళ మీద.
ఒక ప్రభుత్వ అధికారి మీద దాడి చేస్తే, చితకబాదితే మరి చర్యలు ఏమైనా? ఆ రోజులాగే పత్రికా స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరిని ఉపేక్షించేది లేదని. మరి ఏమైంది? ఇది అలాగే. సో కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిపోయింది అంటున్నారు. ఆయన సిట్ అధికారి అండి కృష్ణాంజనేయులు గారు, దర్యాప్తు చేస్తా ఉన్నారా? మొన్నే మిథున్ రెడ్డి గారికి బెయిల్ ఇస్తూ ఏసీబీ కోర్టు మాట్లాడిన మాట ఉందా, విన్నారా మీరు? సాక్ష్యాలు లేకుండా, సాక్ష్యాలు చూపించకుండా విచారణ పేరుతో ఎంతకాలం నిర్బంధిస్తారు, మీరు తగు సాక్ష్యాలు చూపించండి అని చెప్పేసి కోర్టు సిట్టుకి ముట్టికాయలేసిన విషయం మర్చిపోయారా? చార్జ్ షీట్ లో అన్ని కంపెనీలు కనుక్కున్నారంట. చార్జ్ షీట్ చదవండి సార్. డొల్ల కంపెనీలను కనుగొనడంలో రెడ్ ఫ్లాగ్ ఏర్పడింది అని చెప్పేసి చార్జ్ షీట్లు వేస్తున్నారు. కేవలం వీళ్ళు బయటికి వెళ్తే విచారణ ఏదైతే దర్యాప్తుని వీళ్ళు నిరోధిస్తారు, సాక్షుల్ని బెదిరిస్తారు అని చెప్పి ఒక్క ఉద్దేశంతో చార్జ్ షీట్ మీద చార్జ్ షీట్ వేసుకుంటూ వాళ్ళని అరెస్ట్ చేసి పెట్టారు. కానీ ఎక్కడా నకిలీ మద్యం దందా జరిగిందని చెప్పేసి ఎక్కడా సాక్ష్యాలు చూపించలేకపోయారు. 11 కోట్లు 12 అడ్డుపెట్ల శ్రేణిలోనే పారిపోయింది సిట్ వెనక్కి. 11 కోట్లు 12 అడ్డుపెట్టలోనే. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు గుచ్చు తగులుకోబోతుందని చెప్పేసి అక్కడ అనలిస్ట్ గా కూర్చున్నటువంటి కృష్ణాంజనేయులు గారు మాట్లాడుతా ఉంటే చూస్తే వీక్షకులు కూడా నవ్వుతారు.
ఇది డైవర్ట్ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిపోయిందంట. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుంటే దమ్ముంటే సార్, ఆగండి సార్, ఆగండి సార్.
ఎవరు డైవర్ట్ చేస్తున్నారు? కాదు, ఎవరు డైవర్ట్ చేస్తున్నారు శేఖర్ రెడ్డి గారు?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుంటే దమ్ముంటే ఎందుకే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయలేకపోయారు ఇప్పుడు దాకా? 16 నెలలైంది.
అదే కదా కృష్ణారాయణ గారు కూడా మొన్న అదే అడిగారు ప్రభుత్వాన్ని, ఇంతవరకు మీరు అరెస్ట్ చేయలేకపోయారని.
ఒక్క నిమిషం సార్, సార్ దయచేసి మా వర్షం చెప్పనండి నాయుడు గారు, ఒక విషయం.
ప్లీజ్ చెప్పండి.
సో ఇక ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, షాపులు మొత్తం టీడీపీ అలాగే జనసేన కూటమికి సంబంధించిన వాళ్ళు టెండర్లు పాడుకున్నారు. బెల్ట్ షాపు లేని ఊరు చూపిస్తారు ఎవరైనా ఆంధ్రప్రదేశ్ లో? అన్ని అనధికారి బెల్ట్ షాపులే. వాటి ద్వారా మద్యం ఏరులై పారుతుంది. మరి రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎక్కడికి పోయింది? సేల్స్ పెరిగాయి, రాష్ట్రంలో ఎక్కడ కావాలంటే అక్కడ తాపిస్తా ఉన్నారు. గుడి దగ్గర వైన్స్, బడి దగ్గర వైన్స్, బడ్డీ కొట్లో వైన్స్, పేర్లు కూడా గుడి వైన్స్ బడి వైన్స్ అని పెట్టున్నారు. మరి ఎట్లా పోయాయి డబ్బులన్నీ? ఇదిగోండి సార్, జయచంద్ర రెడ్డి, సురేంద్ర నాయుడు, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, వీళ్ళందరూ రాష్ట్రం మొత్తమే సార్. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అనకాపల్లి, వెస్ట్ గోదావరి జిల్లా, నెల్లూరు జిల్లా, అనంతపురం జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, వీటన్ని చోట్ల కల్తీ మద్యం తయారీని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఏం జరిగింది? ఏదైతే తంబలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో డైరెక్ట్ గా ఫ్యాక్టరీ సార్, 20,000 బాటిల్ పర్ డే అంట. పరిశ్రమను నెలకొల్పారు, డిస్టిలరీని నెలకొల్పారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పెద్దల ప్రమేయం లేకుండా, అండ లేకుండా రోజుకి 20,000 బాటిళ్లు తయారు చేసే ఒక డిస్టిలరీని, అనధికార డిస్టిలరీని ఇన్నాళ్ళు నడిపించడం సాధ్యమేనా? ఎస్.
మరి ఎట్లా బయటకు వచ్చిందంటారు?
ఇంకో విషయం, ఎస్ ఈ రోజు
ఎవరు బయట పెట్టారు దీన్ని? ప్రభుత్వం బయట పెట్టింది కదా.
సార్ మీలాంటి జర్నలిస్టులు సార్ బయట పెట్టింది.
Okay, thank you.
NTR Krishna జిల్లా ఇబ్రహీంపట్నంలో ఈ రోజు పట్టుకున్నారు, మళ్ళీ డంప్ ఈ రోజే పట్టుకుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి 3 బాటిల్లో ఒక కల్తీ మద్యం బాటిల్ ఉందని చెప్పేసి భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఈ రోజు అడ్డంగా సాక్ష్యాధారాలతో సహా నకిలీ మద్యం తయారు చేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొరికిపోయారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం తాగి చచ్చిపోయారని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు మా మీద బురదేశారు. కానీ ఎన్సీఆర్బి ఏం చెప్పిందా? ఒక్క నకిలీ మద్యం కేసు చచ్చిపోయిన వాళ్ళు లేరని చెప్పేసి నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్పింది. ఒక్కరు లేరని.
Thank you.
మీ కూటమే, మీ కేంద్ర ప్రభుత్వమే, మీ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోనే ఇచ్చింది అది. మా మీద ఎలాంటి ఆధారాలు లేకుండా మా మీద లాస్ట్ 5 సంవత్సరాల్లో బురదేశారు సార్. ప్రభుత్వం మద్యం అమ్మితే కుంభకోణం జరుగుతుందా? ప్రైవేట్ సిండికేట్ మాఫియా లిక్కర్ అమ్మితే కుంభకోణం జరుగుతుందా? ప్రభుత్వం మద్యం అమ్మితే కల్తీ జరుగుతుందా? లేకపోతే ప్రైవేట్ సిండికేట్ మాఫియా అమ్మితే కల్తీ జరుగుతుందా?
ప్రభుత్వం మద్యం అమ్మితే బెల్ట్ షాపులు ఉంటాయా? లేకపోతే ప్రైవేట్ కల్తీ మాఫియా చేస్తే బెల్ట్ షాపులు ఉంటాయా? ఇలా రాష్ట్రంలో సార్ ఒక్క చిన్న ఉదాహరణ సార్, 2024-25 సంవత్సరానికి ఫస్ట్ 5 నెలల్లో మద్యం అమ్మకాలు రాష్ట్రంలో సార్ 6,782 కోట్లు సార్. ప్రతి సంవత్సరం 10% పెరగాలి. కానీ ఈ సంవత్సరం మద్యం మాత్రం విచ్చలవిడిగా తాపిస్తా ఉన్నారు. పర్మిట్ రూములు కూడా ఇచ్చారు. మళ్ళీ మద్యం సేల్స్ పెరిగాయి, రేట్లు ఎక్కడ తగ్గల. కానీ ఇక్కడ మాత్రం 6,900 అంటే కనీసం 1% కూడా పెరగలేదు సార్. సో మిగిలిన డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? ఇదిగో ఇలా కల్తీ మద్యం తయారు చేసి బెల్ట్ షాపులకు పంపించి వాళ్ళ షాపుల్లో అమ్ముకుంటూ నకిలీ క్యూఆర్ కోడ్స్, నకిలీ స్కానర్స్, నకిలీ బాటిల్స్, మొత్తం ప్రభుత్వానికి సంబంధం లేకుండా, ఎక్సైజ్ శాఖ సంబంధం లేకుండా తీసుకొచ్చి ప్రైవేట్ మాఫియాలో పెట్టుకుని అమ్ముకుంటా ఉంటే మేము వాళ్ళని సస్పెండ్ చేసామండి, మేము చర్యలు తీసుకుంటామండి, మా తెలుగుదేశం పార్టీ ఎలాంటి వాటిని ఉపేక్షించదండి, వైఎస్ఆర్ పార్టీ హయాంలో ఆరోపణలు వచ్చినా పట్టించుకోలేదండి. ఆ హయాంలో మా ప్రభుత్వ హయాంలో మీరు లేని బుర్ర చల్లారు కాబట్టి ఏం పట్టించుకోలే?
అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఆ మద్యం కుంభకోణం అనేది జరగలేదనేది మీరు బలంగా చెప్తున్నమాట.
ఆధారాలు చూపిమనండి, మాట్లాడమనండి ఎవరిను పట్టుకురండి చార్జ్ షీట్.
ఏ ఆధారాలు లేకుండానే అరెస్టులు జరిగాయా?